కన్నతల్లి దాస్యాన్ని పోగొట్టడానికి గరుత్మంతుడు అమృతాన్ని సాధించింది ఈ శ్రావణ మాసంలోనే. అందుకే దీనిని అమృతమాసమని అంటారు. చంద్రుడు శ్రవణ నక్షత్రానికి దగ్గరగా సంచరించే మాసం శ్రావణం. గ్రహగమనంలో కొన్నిసార్లు పౌర్ణమి నాడు ఈ నక్షత్రం చంద్రునితో కూడి ఉంటుంది.
గగనాంగన సందీప దుగ్ధాబ్ది మదనోద్భవ బాబాసితరీగభోగ రమానుజ నమోస్తుతే నమోస్తుతే.
ఈ శ్లోకం అగ్నిపురాణంలోనిది. ఓ చంద్రదేవా, గగన ప్రాంగణంలో వెలుగునింపి క్షీరసాగరం నుండి ఆవిర్భవించి సకల దిక్కులను శాంతి కిరణాలతో ప్రకాశింపచేసిన లక్ష్మీదేవి సోదరా, నీకిదే మా నమస్కారం అంటూ చంద్రుణ్ణి స్తుతిస్తోంది. మనసు నిర్మలంగా ఉంటే ప్రశాంతత దొరుకుతుందనేది ఈ శ్లోకం యొక్క ఉద్దేశం. చల్లదనానికి ప్రతీక అయిన చంద్రుడు మనసులు కలుషితం కాకుండా నిరంతరం మంచి ఆలోచనలు కలిగేట్లు అనుగ్రహిస్తాడు. శివుడు, గౌరీ, విష్ణువు, లక్ష్మి, చంద్రుడు, శని ఇలా సర్వదేవతలు శుభాన్ని చేకూరుస్తారని ఈ మాసాన్ని శుభమాసం అని కూడా అంటారు. నెలలో అన్ని రోజులు పూజలు వ్రతాలే కనుక ఇది భక్తిమాసం.
అమయాం రవి సంక్రాంత్యాం ఫలం శతగుణం భవేత్. చాతుర్మాస్యాం పౌర్ణమాస్యమనంతం ఫలమేవ చ.
శ్రావణ శుద్ధ షష్ఠి నాడు సూర్యారాధన చేసిన వారికి ఆయురారోగ్య ప్రాప్తి కలుగుతుంది. చాతుర్మాస్య వ్రతం చేసుకునే వారికి శ్రావణమాసం ఉత్తమం అని శ్రీదేవీ భాగవతంలో చెప్పారు. వరాలిచ్చే తల్లి వరలక్ష్మి ఆవిర్భవించిన శ్రావణం గడప గడపకు పండుగే. శ్రావణ సోమవారం, మంగళవారం, శుక్రవారం, రక్ష పౌర్ణమి, నాగుల పంచమి, దామోదర ద్వాదశి, కృష్ణాష్టమి ఇలా ఎన్నెన్నో పండుగలు, పూజలు, పెళ్ళిళ్ళు, పేరంటాలు, వాయిన దానాలతో సాంప్రదాయ కళను మోసుకొస్తుంది ఈ సిరి సంపదల శ్రావణమాసం. శ్రావణ అమావాస్య పోలాల అమావాస్య. నిజానికిది పొలాల అమావాస్య. కాలక్రమంలో పోలాలగా మారింది. ఫలసాయాన్ని అందించి కడుపు నింపిన సస్యదేవిని కొలిచే రోజిది. సస్యలక్ష్మిగా, సస్యగౌరిగా పూజిస్తారు.
జగన్మాతకు గాజులమాల వేసి ఆవు పేడతో దీపం పెట్టి పొలంలో ఊరేగించి గోవులను ఎడ్లను పూజిస్తారు. ఈరోజు చేసే దానాలకు ఫలితం అనంతం. మూర్తిభేదేవ సాదుర్గా మూల ప్రకృతిరీశ్వరి కృపారూపాతి ప్రత్యక్ష యోషితామిష్టదేవత. మూల ప్రకృతి రూపమే మంగళగౌరి, దయామూర్తి, సౌభాగ్యప్రదాయిని, శ్రీలపాలిట కల్పతరువు. మంగళే మంగళార్హే చ సర్వమంగళ మంగళే పూజ్యే మంగళవారే మంగళాభీష్టదేవత. శ్రావణమాసంలోని ప్రతి మంగళవారం గౌరీదేవిని, ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని ఆరాధిస్తారు. పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం వరలక్ష్మీదేవి వ్రతం చేసి తరిస్తారు. శుద్ధలక్ష్మి, మోక్షలక్ష్మి, జయలక్ష్మి, సరస్వతి, శ్రీలక్ష్మి, వరలక్ష్మి ప్రసన్న మమ సర్వదా. వర్షాన్నేగాక హర్షాన్ని కూడా తెచ్చే శ్రావణమాసం సకల జనావళికి సర్వశుభదాయిని, ఆరోగ్యప్రదాయిని. ఇన్ని విశిష్టతలున్న శ్రావణమాసం అందరికీ శుభాలు కలిగించాలని ఆ దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది.